పేరేంటి? ఎవరు? మాయ తిన్నారా? ఈ మేకలు గొర్రెలు ఎట్లుంటుంది? 5 సంవత్సరాలా? చదువుకున్నావా? అంటే మీ వృత్తినేనా? ఎలా ఉంది వ్యాపారం మరి? ఎన్ని ఉంటాయి సుమారుగా? 300? ఒక్కవేనా లేకపోతే ఇంక జాయింట్ ఎవరున్నారా?
ఉన్నారండి.
ఎంతమంది?
ముగ్గురు.
ముగ్గురియా? నీ సొంత ఎన్ని ఉంటాయి?
మా సొంత 100 ఉంటాడు.
100 ఉంటాయా? మరి వీటికి రోగాలు రొప్పి వచ్చినప్పుడు అన్నీ మరి వైద్యం చేయిస్తుంటావా?
చేపించండి, చేస్తామండి.
ఆ? ఎలా ఉంటుంది మరి? ఎంతకాలం పెంచుతావు? ఎంత లాభం సంపాదిస్తావు దీని మీద?
వీటి మీద లాభం రాదండి.
రాదా?
రాదు.
ఏ?
ఇవాళ ఖర్చులు పెరిగిపోయినాయిగా.
ఆ.
వీటికి వచ్చే ఆదాయం పెద్దగా ఉండదండి.
మరి ఎలా మరి జీవనం ఎలాగా?
ఈ తప్ప ఇది ఇంకా రెండో పని రాదు మాకు.
పని రాదు. మరి దీని మీద మరి ఈ మేకల్ని గొర్రెల్ని ఎంతకు అమ్ముతావు మరి సైజుని బట్టి?
సైజుని బట్టి అండి.
ఉమ్.
7,000 అమ్మచ్చు, 6,000 అమ్మచ్చు, 5,000 అమ్మచ్చు.
ఉమ్. ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ కోతకి ఎంతకాలంలో వచ్చేస్తుంది పిల్ల?
పడితే 3 నెలలు పడుతుంది.
3 నెలలు కోతకు వచ్చేస్తుందా? ఎన్ని కేజీలు పడుతుంది?
10 కేజీల దగ్గర పడుతుంది.
10 కేజీలు పడుతుంది. 10 కేజీలు పడే మేక కానీ గొర్రె కానీ ఎంతకు అమ్ముతారు?
10 కేజీలు పడేది 7,000 పడుతుంది.
7,000 పడుతుంది. అంటే 7,000 రూపాయలు. ఇప్పుడు మేక డిమాండ్ ఎక్కువ ఉందా, గొర్రెకి డిమాండ్ ఎక్కువ ఉందా?
దీనికే డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్?
దీనికే ఇది తిన వాళ్ళు అది ఇది.
అవునా? మేక.
మేక అంటారు, ఒకళ్ళు ఒకరు గురిపోతు మాసం అరుస్తుంటారు.
ఆ,
ఎవరు నేను సాయిబుకి అమ్మేస్తాం కదండి, సాయిబుకి అమ్ముతాం కదండి.
ఆ. మరి వైద్యం నీ సొంతం చేయించుకుంటావా లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్తావా?
హాస్పిటల్ తీసుకెళ్ళమని.
చేసుకోండి, మీరే చేసుకుంటారా? తెలుసుద్దా మరి వైద్యం?
హాస్పిటల్ దాటలుగా ఇక్కడ రారు కండి ఇక్కడికి.
ఆ.
ఇవి అక్కడికి వెళ్ళవు.
మొత్తం అంటే ఈ మేకల్ని ఎంతకాలం ఇలా తిప్పుతుంటావు?
పోయిన సంవత్సరం బాగా తిరుగుతూ ఉంటాయి.
సంవత్సరం పొడుగు తిప్పుతూ ఉంటావు. ఎక్కడ కట్టేసి మేపడం కానీ అలాంటి మీ సొంత ఊళ్ళో కానీ మేపడం కానీ?
వెళ్తే మా ఊళ్ళో అయితే 10 రోజులు ఒక 20 రోజులు మేసి ఊరు పోవాల్సింది.
ఏ ఎక్కడ ఏ ఏరియా తిరుగుతావు ఎక్కువగా?
ఇటు వానాకాలం ఈ మధ్యలో తిరిగి తర్వాత మండపేటకేసి వెళ్తాయి, కొల్లేటిలోకి వెళ్తాయి, గుడివాడకేసి వెళ్తాయి.
ఆ! కొల్లేటికి వెళ్తాయి. ఆ! ఆ! ఇక మీరు మామూలుగా ఇక మా రోడ్డు మార్గాన్ని వెళ్ళిపోవటమే. అయితే వెహికల్ పెడతావా?
ఏగిలు పెట్టమండి.
హ్మ్.
ఏగిలు పెడితే మాకేమవుతాయి? మా ఇంటికాడ కూడా ఉన్నా కూడా అమ్ముకోవాలి.
అవును.
ఉన్న అర ఎకరాలు 10 ఎకరాలు ఉన్నా
ఆ! వ్యవసాయం ఉందా మరి?
ఉంటుంది, తలకు అర ఎకరం ఉంటుందండి.
ఆ! అంటే ఇప్పుడు ఈ వృత్తి చేస్తున్నావు కదా! 15 ఏళ్ళు 20 నుంచి. మరి ఏమైనా సంపాదించావా?
ఏం సంపాదించలేరండి.
పిల్లలు ఏం చదివిస్తున్నావు?
వాళ్ళు చదువుకుంటారు రోడ్డు స్కూల్ 4-5 ఏళ్ళు.
హ్మ్. మరి ఎంత కష్టపడుతున్నావు మరి చదివించాలిగా?
చదివితాకి మాకు ఆదాయం ఎక్కడ చూద్దండి.
మరి పెట్టుబడి ఎంత అయింది ఇప్పుడు నీకు?
అయితే సంవత్సరం వచ్చేకల్లా 4-5 లక్షలు, 5 లక్షలు, 10 లక్షల దాకా అయితే ఈ లెక్క అయితే
హ్మ్.
తలా 2 లక్షలు వేసుకుని వేసుకుంటారు.
హ్మ్. మరి దీంట్లో మరి రోగాలు వచ్చినప్పుడు ఏమైనా చచ్చిపోతూ ఉంటాయా?
వస్తాయండి అన్నీ మనవి కాదు కండి, చచ్చిపోయి వస్తూ ఉంటాయి, పుట్టే పడుతూ ఉంటాయి, పోతాయి.
ఆ! హ్మ్. హ్మ్.
అంతా
దీంట్లో ఇప్పుడు అన్నిట్లో గొర్రెలే ఎక్కువ ఉన్నట్టున్నాయిగా?
గొర్రెలే ఉంటాయండి, పెంచుకునే గొర్రెలు కండి.
ఆ! మేకలు తక్కువున్నాయి.
మేక ఉండదు,
హ్మ్. ఎందుకని గొర్రెకి డిమాండ్ ఎక్కువ ఉంటుందా?
ఉంటుందండి డిమాండ్. ఎవరికి ఇష్టం వాళ్ళకి అండి.
హ్మ్.
మాకు ఇష్టం ఇవి, మాకు డిమాండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మేకలు ఉన్న వాళ్ళు మేకలకి డిమాండ్ ఉంటుంది.
హ్మ్. మరి ఈ మధ్య ఈ ఫారాల్లో మేపుతున్నారు కదా! అయ్యేమన్నా ఉపయోగపడతాయా?
మాకు ఉపయోగపడవండి.
హ్మ్.
మాకు
ఫారాల్లో మేపితే లాభం రాదా?
మాకు అసలు మెయ్యవండి ఇవి.
హ్మ్.
రోజుకు ఒకసారి తిరగాలి, రోజు ఒకసారి బొబ్బాలి వెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ఇవాళ వెళ్ళిందంటే రేపు వెళ్ళవు.
హ్మ్. మరి వ్యవసాయ పొలాల్లో మందులేస్తారు కదా! మరి దానికి దానికి పంపిస్తావా? ఏస్తారా మీరు?
వేస్తామండి.
ఆ! దానివల్ల ఎంత సంపాదిస్తావు?
అసలు వచ్చేవాళ్ళు ఎవరున్నారండి ఇంతవరకు అది.
హ్మ్.
ఇప్పుడంతా లేటెస్ట్ మోడల్ వచ్చేసి ఎవరో తోసుకుంటారు డబ్బులు
పురుగు మందులును, ఎరువులు కూడా ఏస్తున్నారు. ఎరువులు ఎరువులు ఏసేస్తున్నారు.
రూపాయి ఏమేమి రాదండి.
కాంప్లెక్స్ ఎరువులు. ఆ!
రూపాయి రాదు.
ఆ!
ఇటీవల
ఎకరాకి ఎంత తీసుకుంటారు అదైతే?
ఇస్తారు, ఇచ్చిన వాళ్ళు ఎప్పుడో ఒకళ్ళు ఇస్తారండి. 500 ఇస్తారు, 1000 రూపాయలు ఇస్తారు, 400 ఇస్తారు.
హ్మ్.
అలా ఈ ఊరిని తాగుతాం. ఇవన్నీ ఊరినే కదండి.
హ్మ్. హ్మ్.
ఎవరో తొలుసుకుంటారు.
హ్మ్.
ఇంతవరకు రోజుల్లో తొలుసుకునేవాళ్ళు గట్రా ఆ చిన్నతనంలో.
హ్మ్.
ఇప్పుడు ఎవరు తోలుసుకుంటారు?
హ్మ్. మరి మీ ఇంటావిడ ఏం చేస్తది? ఇంటి దగ్గర ఉంటదా పిల్లల్ని చూసుకొని?
ఇంటికాడే ఉంటారు. ఇంటికాడే ఉంటారు.
మీరు ఈ బయటకొచ్చి మళ్ళీ తిరిగి ఎంతకాలంకి వెళ్తారు?
వెళ్తా ఉన్నారు. వెళ్ళాలనుకుంటే మా ఊరికి వెళ్తారు, 2 రోజులు 3 రోజులు వెళ్ళిపోతుంటాం.
మరి ఇవి పెట్టేసి వెళ్ళిపోతారా?
బెట్ అయితే మనుషులు ఉంటారు కానీ మా వాళ్ళు.
ఒకరిని పెడితే ఒకరు వెళ్తారు. అంతేగా? హ్మ్. మరి ప్రభుత్వం మీకేమైనా సహాయం చేసిందా?
ఏమో సాయం చేసింది, ఏమో సాయం చేయలేదు. ఏ పని వస్తుంది ఇది సాయం చేయరండి.
హ్మ్. హ్మ్.
ఇది సాయం చేస్తే బాగుండు.
మరి గొర్రెల మేపల సంఘాలు ఉన్నాయిగా మీకు?
సంఘాలు ఉన్నా ఏమో ఎవరండి.
హ్మ్.
ఉన్నవాడికి వస్తాయి, మా లేనివాడికి ఏం రాదండి.
హ్మ్.
150 ఇవ్వండి.
మరి మీరు ప్రయత్నం చేయట్లేదా?
ఏం చేసినా ఇప్పుడు లోన్ అంటారండి, ఇదే సత్తది ఏదోటి.
హ్మ్.
ఆ ఫోటో తీసి ఆ బ్యాంక్ కాడికి వెళ్ళి వచ్చేటప్పుడు ఇది మురిగిపోయి వాసన చేస్తుంది.
హ్మ్.
వీటిలో మేపమా అది తీసుకెళ్ళమా అక్కడికి?
హ్మ్.
ఫోటో తీసుకుని ఫోటో తీసుకురావాలి, తీసుకొచ్చి.
ఇప్పుడు అప్పుడే పుట్టిన పిల్ల ఉంది. వారం 10 రోజుల పిల్లలుంటాయి కదా! వాటి అయ్యెంతుంటాయి రేటు?
అవి అమ్మమండి.
అసలు అమ్మరా?
అమ్మము కానీ సంతలో దాని పిల్ల చచ్చిపోద్ది కానీ గుడూరు సంతకి వెళ్తే 2000 తింటారండి ఆ పిల్లకి, ఈ పిల్లకి
ఆ! ఆ!
2000 తీసుకుంటారు అట్లా.
2000? ఆ!
గుడి సంతలో నేను కారు కష్టపడినా 4000 వస్తాయి.
ఆ! అదే నిద్రపోతుందది? ఆ?